అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, దేవి భాగవతంలోని అమ్మవారి ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. అమ్మవారిని ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ప్రారంభిద్దాం. నైమిషారణ్యంలో ఉండే మునులు సూతుడు తన వ్యాసుడి ద్వారా విన్న అనేక పురాణాలు చెప్పాడు. ఏదో సందర్భంలో సూతుడు శౌనకాది మునులతో దేవీ భాగవతం అనే పురాణం ఒకటి ఉన్నట్టు అని అన్నాడు. ఒకనాడు శౌనకుడు సూతుడికి ఆ విషయం జ్ఞాపకం చేసి ఆ భాగవత పురాణం చెప్పమని కోరాడు. సూతుడు కూడా సరేనని మునులకు దేవీ భాగవత పురాణం చెప్పి వినిపించాడు. సూత మహర్షి ఆదిశక్తి గురించి ఇలా చెప్పసాగాడు. ఆమె మహాశక్తి, ఆమెయే విద్య, అన్ని లోకాలు ఆమెనే ఆశ్రయించి ఉన్నాయి. సృష్టి స్థితి లయలను కలిగింది నిజంగా ఆదిశక్తి. ఆమె ప్రేరణ ద్వారా త్రిమూర్తులు ఆ విధులు నిర్వహిస్తారు. బ్రహ్మ విష్ణు నాభి నుండి పుట్టాడు. విష్ణుకు ఆధారం ఆదిశేషుడు. అది శేషుడు జలం ఆధారంగా ఉన్నాడు. ఆ జలానికే ఆధారం మహాశక్తి, లోకమాత. అలాంటి దేవికి సంభవించి సంభవించ సంబంధించినది ఈ దేవీ భాగవతం. సూతుడి వల్ల దేవీ భాగవతం వినాలన్న కుతూహలంతో ఉన్న మునులు వారి తరపున శౌనకుడు సూతుడితో, ఒకప్పుడు బ్రహ్మ మాకు ఒక చక్రం ఇచ్చి దానినేమి ఏ ప్రదేశంలో విరిగిపోతే ఆ ప్రదేశం పవిత్రమైనది, అక్కడ కలి ప్రవేశించనది అని చెప్పాడు. ఆ చక్రం ఇరుసు ఇక్కడ విరిగిపోయింది, అందుచేత దీనికి నైమిషం అనే పేరు వచ్చింది. మేమిక్కడ ఉండిపోయాం. తిరిగి కృతయుగం వచ్చేదాకా ఇక్కడ ఉండి కలి భయం లేకుండా ఉంటాం. ఇక్కడ మాకు పుణ్యగోష్ఠి తప్ప మరి ఏమీ లేదు. అందుచేత నువ్వు మా పుణ్యపదమైన దేవీ భాగవత పురాణం వినిపించు అంటాడు. అప్పుడు తిరిగి సూతుడు ఇలా చెప్పాడు. వ్యాస మహాముని నాకు ఎలా చెప్పాడో అలాగే నేను మీకు దేవీ భాగవతం చెప్తాను. ఇప్పటికీ ఇరవై ఏడు ద్వాపరాలు గడిచి ఇరవై ఎనిమిదవ ద్వాపరం జరుగుతుంది. ప్రతి ద్వాపరంలోనూ ఒక వ్యాసుడు పుట్టాడు. వేదాలను విభజించి పురాణాలను రచించి సాత్యవతేయుడు అనే వ్యాసుడు అంటే సత్యవతి కొడుకు అన్నమాట. ఆయన మా గురువుగారు. ఆయన తన కొడుకైన శుకుడికి ఈ దేవీ భాగవతం చెబుతూ ఉంటే నేను భక్తి శ్రద్ధలతో గ్రహించాను. అల్లుడి వెంట తిను, కొడుకు వెంట చదువు అంటారు కదా పెద్దలు. ఈ దేవీ భాగవతం విని శుకుడు తరించాడు. నిజానికి ఈ పురాణం విన్నవారు కష్టాలు పడటం సాధ్యం కాదు. ఇది విని మునులు సూతుణ్ణి, శుకుడు వ్యాసుడికి ఎలా కొడుకు అయ్యాడు?
అతను అరణిలో పుట్టాడని కదా చెప్పారు అని అడుగుతాడు. అప్పుడు సూత మహర్షి మునులకు శుకుడి జన్మ వృత్తాంతం అలా చెప్తున్నాడు. ఒకప్పుడు వ్యాసుడు సరస్వతీ నది తీరాన తపస్సు చేసుకుంటూ ఉంటే పక్షులు దంపతులుగా జీవిస్తూ పిల్లలను కనటము, వాటి నోటి నుంచి ఆహారం అందించి అవి తింటుంటే చూసి ఆనందించటము, ఇది గమనించి తనకు కూడా సంతానం కలిగితే ఎంత బాగుంటుందో కదా అనే ఒక ఆలోచనలో పడ్డాడు. చక్కగా పెళ్లి చేసుకుంటే భార్యతో సుఖపడవచ్చు, కొడుకులను కనవచ్చు. కొడుకు పెరిగి పెద్దవాడై వాడు పెళ్లి చేసుకుంటే ముద్దుల కోడల్ని చూసి మురిసిపోవచ్చు. కొడుకులుంటే ఎన్ని లాభాలు, ముసలితనంలో ఎంతో శ్రద్ధగా సేవలు కూడా చేస్తారు. అలా అనుకుని వ్యాసుడు కొడుకుల నిమిత్తం తపస్సు చేయటం కాంచానాద్రికి వెళ్ళి ఏ దేవుణ్ణి ఆరాధిస్తే తనకు త్వరగా కోరిక నెరవేరుతుందా అని ఆలోచిస్తుండగా ఆయన ఉన్న చోటికి నారదుడు వచ్చాడు. అతన్ని చూడగానే వ్యాసుడు నమస్కరించి, స్వామి, సమయానికి వచ్చావు, నా కోరిక తీర్చటానికే వచ్చి ఉంటావు అన్నాడు. సర్వజ్ఞుడివి, నీకు ఒకరి సాయం అవసరమా? ఏమైనా నీ కోరిక ఏంటో చెప్పు అంటాడు నారదుడు. కొడుకులేని వాడికి పరలోకం ఉండదట. ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే నాకు కొడుకునిస్తాడు చెప్పు నారదా అని వ్యాసుడు అడుగుతాడు. అప్పుడు నారదుడు ఇలా అంటాడు, ఒకప్పుడు నా తండ్రి అయిన బ్రహ్మకు ఇదే సందేహం కలిగింది. ఆయన విష్ణులోకానికి వెళ్ళి విష్ణువుని చూసి, నీవో సర్వాత్మ సర్వోత్తముడు అనుకుంటున్నాను, నీకన్నా గొప్పవాడుంటే చెప్పు అంటాడు. దానికి విష్ణువు, నీవు సృష్టించేవాడి పని, నేను పెంపొందించేవాడిని, శివుడు హరించేవాడు, ఇలాగే జనం అనుకుంటాడు. కానీ ఇది చాలా పొరపాటు. తేజస్సుతో కూడిన ఆదిశక్తి మాత్రమే సృష్టిని చేస్తుంది. బుద్ధిమంతులు ఈ విషయాన్నే గ్రహిస్తారు. మనం సృష్టి స్థితిలయలను చేస్తూ ఉంటాం అంతే. అందుకు కారణం నీకు రజన్సు, నాకు సర్వోత్తము, శివుడికి తపస్సు తోడ్పడతాయి. అవి లేని పక్షంలో మనం గవ్వ విలువ కూడా చేస్తామా? నేను ఈ శేషతల్పం మీద పడుకున్న లక్ష్మి వెంట ఆ రామాలతో విహరిస్తున్న పొగరు పట్టిన రాక్షసులను చంపిన ఆ ఆదిశక్తి దయవలనే కదా. కనుక నేను మధుకైటబులనే దానవులతో ఐదు వేల వేలు పోరాడి చివరకు జయం పొందాను. అది ఆ తల్లి శక్తి సాయంతోనే కదా. నేను స్వతంత్రుడనని ఒక్కనాటికి నేను అనుకోను. ఒకసారి వింటినారితో నా తల తెగిపోతే నీవు దేవశిల్పి చేత ఒక గుర్రం తల నాకు ఏర్పాటు చేయించావు. ఆ విధంగా నేను హయగ్రీవుణ్ణి అయాను కదా. అందుచేత నేను శక్తికి ఆధీనుణ్ణి. శక్తిని మించినది లోకంలో మరొకటి ఉండదు, నేను చెప్పలేను అంటాడు.
ఇలా చెప్పి నారదుడు వ్యాసుడితో, నీవు ఆదిశక్తిని కోరుకున్నావంటే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అంటాడు. వ్యాసుడు లోకమాత గురించి తపస్సు చేశాడు అని సూతమునులకు సూతుడు మునులకు చెప్పాడు. వెంటనే మునులు, విష్ణువు తల తెగటం ఎలా జరిగింది, ఆయనకు గుర్రం తల ఎలా అతికించారు, ఇదంతా నమ్మదగిన విధంగా చెప్పండి, మాకు వివరంగా చెప్పండి అని సూతుణ్ణి అడుగుతారు. అప్పుడు హయగ్రీవ అవతారం గురించి సూతుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం విష్ణువు రాక్షసులతో పదివేల సంవత్సరాల యుద్ధం చేసి అలసిపోయి ఎక్కుపెట్టి ఉన్న వింటి మొన మీద గడ్డమానిచ్చి నిద్రపోసాగాడు. ఆ సమయంలో దేవతలు యజ్ఞం తలపెట్టి విష్ణువు కోసం వెతుక్కుంటూ వచ్చి అతను నిద్రలో ఉండటం చూసి ఏం చేయాలో తోచని స్థితిలో పడ్డారు. అప్పుడు శివుడు బ్రహ్మతో, నీవు ఒక పురుగును తయారు చేసి దాని చేత విష్ణువు వింటినారిని కొరికివేయమని చెప్పు. నారి తెగగానే వింటి మొన పైకి లేస్తుంది, వెంటనే విష్ణువు కూడా నిద్రలేస్తాడు, యజ్ఞం సాగుతుంది అంటాడు. బ్రహ్మ పురుగును సృష్టించి విష్ణువు వింటినారి మీద కొరకమన్నాడు. దానికి ఆ పురుగు, మహాత్మా, ఎలా చేసేది ఈ పని? మహాపాపం కదా. తల్లి పిల్లల్ని విడదీయటమంటే భార్యాభర్తల్ని ఎడబాటు చేయటము, నిద్రాభంగం కలిగించటము, బ్రహ్మహత్య లాంటి పాపాలు. ఈ పని నేను చెయ్యలేను అంటాడు అంటుంది ఆ పురుగు. కానీ ఇది శివుడి ఆజ్ఞ కాబట్టి చేయవలసి వచ్చింది. నీవేమీ విచారించవద్దు. యజ్ఞంలో అగ్నికి ఆహుతి చేయని పదార్థమ పదార్థమంతా నీకిస్తాం అని బ్రహ్మ పురుగుతో అంటాడు. పురుగు సంతోషించి వింటినారిని కొరికింది. అప్పుడు పెద్ద ధ్వని పుట్టింది. భూమి అదిరింది. వింటికొన చప్పున పైకి తనంతట తాను విష్ణువు తల కాస్త ఎగిరిపోయింది. అది చూసి దేవతలు దిమ్మ తిరిగిపోయి ఏం చేయాలో తెలియక, నువ్వే సర్వస్వరుడి కదా, ఈ లోకాలను భరించేవాడివి కదా, నీ గతి ఇలా అయిపోయిందేంటి? ఏ రాక్షసులు చేయలేని ఈ పని నీకెవరు చేశారు? నీవు మాయకు కూడా అతీతుడివే, మాయ నిన్ను ఇలా బలిచేసి ఉండటం సాధ్యమా అని ఎంతగానో విలపించారు. దేవగురువైన బృహస్పతి వారితో ఏడుస్తూ కూర్చుంటే ఏమవుతుంది? జరిగిన దానికి ఉపాయం ఏదన్నా చూడండి అంటాడు. దేవతలంతా చూస్తుండగానే విష్ణువు తల తెగి ఎగిరిపోయింది కదా, తన మన ప్రయత్నం వల్ల ఏమవుతుంది? దైవబలం వల్లనే ఏమైనా జరగాలి అంటాడు ఇంద్రుడు. అప్పుడు బ్రహ్మ, దేనికైనా జగదీశ్వరి అనుగ్రహం కావాలి, ఆవిడే సృష్టి స్థితి లయకారకురాలు, అందుచేత మీరంతా ఆ ఆదిశక్తిని ప్రార్థించండి అంటారు దేవతలతో. దేవతలు ఆదిశక్తిని ప్రార్థన చేస్తారు. వారిని కరుణించి దేవి ప్రత్యక్షమైంది. తల్లి, ఈ విష్ణువుకి ఈ గతి ఎందుకు పట్టింది? అతని తల ఏమైంది అని దేవతలు దేవిని అడిగారు. దేవి వారితో ఇలా చెప్పింది.
విష్ణువుకు ఈ గతి ఎందుకు పట్టింది అడిగారు మీరు. కారణం లేకుండా ఏదీ జరగదు. ఒకనాడు విష్ణువు పడగంటికి లక్ష్మిని చూసి నవ్వాడు. అది చూసి లక్ష్మి కంగారు పడింది. విష్ణువు తన ముఖం చూసి ఎందుకు నవ్వాడు? తన ముఖం అంతా అనాకారంగా ఉందా? తనక తనకన్నా అందగత్తె ఎవరైనా చూసి మోహించాడా? ఇలా పలు విధాలుగా అనుకుని లక్ష్మి సవతిపోరు కన్నా మొగుడు చావటమే మంచిదనుకొని తన భర్త తల సముద్రంలో పడుగాక అని శపించింది. ఆ శాపం తగిలి విష్ణువు ఈ గతి కలిగింది. కాబట్టి అన్నీ ఒక కారణం ఉండే జరుగుతాయి అంటుంది. తన భర్త తల సముద్రంలో పడుగాక అని శపించింది కాబట్టే ఇప్పుడు ఇలా జరిగింది. ఇది ఇలా ఉండగా హయగ్రీవుడు అనే రాక్షసుడు వెయ్యి సంవత్సరాలు నా కోసం తపస్సు చేశాడు. నేను ప్రత్యక్షమై వరం కోరుకోమంటే ఎవరి చేత తనకు చావు రాకూడదని కోరాడు. పుట్టిన ప్రతి ప్రాణికి చావు తప్పదు కదా, మరేదన్నా వరం కోరుకోమన్నాను. అందుకు వాడు తన హయగ్రీవుడు గనుక హయగ్రీవుడి చేతనే సచ్చేలాగా వరం కోరాడు. నేను అలా వరం ఇచ్చాను. వాడిప్పుడు లోకాలన్నింటినీ క్షోభిస్తున్నాడు. ముల్లోకాలను అందరినీ చంపేస్తున్నాడు. ఎవ్వరు కూడా వాడిని చంపలేకపోతున్నారు. కనుక మీరు ఒక గుర్రం తల తెచ్చి విష్ణువు శరీరానికి తగిలించి హయగ్రీవుడిని సృష్టించండి. అలా చేస్తే ఈ విష్ణువు హయగ్రీవుడు ఆ రాక్షస హయగ్రీవుణ్ణి చంపేస్తాడు. ఇలా చెప్పి ఆదిశక్తి మాయమైపోతుంది. దేవతలు దేవశిల్పిని పిలిచి గుర్రం తల తెచ్చి విష్ణువు శరీరానికి అతికించమంటారు. దేవశిల్పి అలాగే చేయగా విష్ణువు హయగ్రీవ రూపంలో అదే పేరుగల రాక్షసుని చంపి లోకాలకు ఆనందం చేకూరుస్తారు. మధు కైటభుల తర్వాత మునులు సూతుణ్ణి మధుకైటభుల కథ చెప్పమని కూడా కోరుతారు. అప్పుడు సూత మహర్షి వారికి వారి వృత్తాంతం ఇలా చెప్పసాగాడు. పాల సముద్రంలో శేషతల్పం మీద విష్ణువు నిద్రపోతున్న సమయంలో అతని చెవుల నుంచి ఇద్దరు రాక్షసులు పుట్టుకొచ్చి నీటిలో ఈత కొడుతూ తమ పుట్టుకకు ఆధారం ఏమిటా అని ఆశ్చర్యపడ్డారు. వారిలో కైటవుడు అనే మధువుకు ఈ మహాసముద్రాన్ని మనకు ఏదో ఆధారం ఉండి ఉండాలి అంటాడు. వాడు అలా అనగానే ఆకాశం నుంచి ఒక మాట వినిపించింది. మధుకైటభులు ఆ మాట పట్టుకుని జపించసాగారు. అంతలో ఆకాశంలో ఒక మెరుపు మెరిసినట్లయింది. రాక్షసులు దాన్ని చూసి అది శక్తి తేజస్యాన్ని నిశ్చయించుకున్నారు. తమకు వినిపించిన ధ్వనిని మంత్రంగా భావించి వెయ్యి ఏళ్ళు తపస్సు చేశారు. ఆ తపస్సుకు మెచ్చుకొని వారి దేవి వరం కోరుకోమంది. వాళ్ళు స్వేచ్ఛగా మరణం కోరారు.
ఆమె వారు కోరిన వరమిచ్చింది. తర్వాత వాళ్ళు జలంలోనే సంచరిస్తూ ఒక చోట బ్రహ్మను చూసి తమతో యుద్ధానికి రమ్మని పిలిచారు. మాతో యుద్ధం చెయ్యి, యుద్ధం చేయకపోతే నీ పద్మాసనం విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపో అంటారు వాళ్ళు బ్రహ్మతో. బ్రహ్మ భయపడి యోగ సమాధి ఉన్న విష్ణువుతో, మేలుకోనాయనా, ఇద్దరు రాక్షసులు నన్ను చంపుతామంటున్నారు, నన్ను కాపాడు అని వేడుకొన్నాడు. ఈ మాటకి విష్ణువు యోగ నిద్ర లే నుంచి లేవలేదు. అప్పుడు బ్రహ్మ ఆదిశక్తి అయిన యోగ నిద్రలోనే ప్రార్థన చేశాడు. తల్లి, ఈ రాక్షసుల నుంచి కాపాడడానికి విష్ణువు లేవగొట్టు, లేదా నీవే నన్ను కాపాడు అంటాడు బ్రహ్మ. వెంటనే యోగ నిద్ర విష్ణువును విష్ణువును విడిచి వెళ్ళిపోయింది. విష్ణువు నిద్రలేచేసరికి బ్రహ్మ పరమానందం చెందాడు. ఇలా ఈ లోకమంతా సృష్టి కారణం, సృష్టికి కారణం శక్తి అంతా ఆదిశక్తియే. అంత లోష లోకశక్తి గల అమ్మవారిని పూజించిన వారికి ఎప్పుడు కూడా అపారమైన విజయం కలుగుతుంది. ఎప్పుడు శక్తి మనల్ని రక్షణ కవచంలా కాపాడుతుంది. విన్నారు కదండి దేవి భాగవతంలోని అమ్మవారి ఈ కథ మీకు ఎంతగానో నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.